నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు వార ఫలితాలు, మకర రాశి వారికి గోచార ఫలితాలు. అయితే ముందుగా చంద్రుడు ఏ ఏ రాశుల మీద సంచారం చేస్తున్నాడో తెలుసుకుందాము. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు ఒకటి రెండు మూడు నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది ఈ వారంలో వీరికి. అయితే ఖగోళంలో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అంటే కనుక, ఇక ద్వితీయంలో రాహువు, తృతీయంలో శని, చతుర్థంలో శుక్రుడు, ఆరులో గురు రవి బుధ, ఎనిమిదిలో కుజ కేతు. ఇది ఖగోళంలో గ్రహాలు ఈ మకర రాశిని అనుసరించి ఈ విధంగా స్థితిగతి ఉన్నాయి. అయితే ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఈ రాశికి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేది విశ్లేషిద్దాం. చంద్ర సంచారాన్ని అనుసరించి మకర రాశిని అనుసరించి చంద్రుడు మకర రాశిలో అంటే ఒకటి రెండు మూడు నాలుగు భావాల మీద సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం ఆ విధంగా స్థితి పొంది ఉన్నాయి కాబట్టి ఈ తేదీల్లో వీరికి ఏ ఏ సానుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు, ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే కనుక మకర రాశిని అనుసరించి ద్వితీయంలో రాహు అనుకూలంగా లేడు, తృతీయంలో శని పర్వాలేదు అనుకూలిస్తున్నాడు, ఇక చతుర్థంలో శుక్రుడు కూడా పర్వాలేదు అనుకూలిస్తున్నాడు, ఇక షష్టమంలో రవి అనుకూలిస్తున్నాడు, బుధుడు అనుకూలిస్తున్నాడు, ఇక గురువు అనుకూలంగా లేడు అనేది చెప్పవచ్చు. షష్టమంలో కుజకేతువులు అనుకూలంగా లేరు. ఇది గ్రహానుకూలత. అయితే చంద్ర సంచారం కూడా మిశ్రంగా మిశ్రమంగా అనుకూలతలు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు భావాల మీద కాబట్టి మిశ్రమంగా సగభాగం సగభాగం అన్నట్టుగా ఇది ఈ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి ఫలితాలన్నీ కూడా ప్రయోజనాలు ఎలా ఉంటాయో చూద్దాము ఈ రాశిని అనుసరించి. ఇక పదిహేను పదహారు తేదీల్లో వీరు భాగోద్వేగ కఠినత్వంకి గురయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మానసిక ఒత్తిడికి ఎక్కువ లోనవుతారు అనేది కనిపిస్తుంది. కానీ కొంచెం మానసికంగా అలా ఉన్నా కానీ కొంత తేరుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఎక్కువగా భావోద్వేగాలు ఉంటాయి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక పదిహేడు పద్దెనిమిది రోజుల్లో అయితే కనుక వీరు రాహు ప్రభావం వల్ల ఎక్కువగా మాటల్లో తొందరపాటు కలుగుతుంది. ఇది కుటుంబం మరియు ప్రియమైన వారి నుండి విడిపోవడానికి దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మాటపై ఆధిపత్యం సాధించండి. ఇక ఇక పంతొమ్మిది ఇరవై తేదీలకైతే కనుక కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాలకి అవకాశం ఉంటుంది. అయితే సహోద్యోగులతో అపార్థాలు, చింతలు, ఆదాయం ఉన్నా కానీ ఖర్చులు కూడా ఉధృతగా ఉండేది సూచిస్తుంది. ఇక మీన రాశిలో చంద్ర సంచారం ఇది ఈ విధంగా. అయితే లైఫ్ పార్ట్నర్తో ఉన్న గత అపార్థాలు తొలగి సానుకూలంగా ఉండేదానికి ఆస్కారం. అయితే కొత్త సంబంధాలకి కూడా ఆస్కారం లేకపోలేదు. ఈ విషయంలో జాగ్రత్త అవసరం. అయితే ఇక ఈ కెరీర్ విషయాలకు వస్తే కనుక వ్యాపారంలో ఉన్నవారు, ఇక మంచి వృత్తిలో ఉన్నవారు పురోగతిని పొందేది ఉండొచ్చు అనేది సూచిస్తుంది. అదే జాబులో ఉద్యోగస్తులకైతే మాత్రం అదనంగా కృషి చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే విజయాలు సాధిస్తారు. వాటిని అన్నింటినీ దాటుకుని కష్టపడాలి, కాకపోతే అంతే. ఇక కుటుంబ పరంగా ఈ వారంలో మంచి సానుకూల పరిణామాలను తీసుకువచ్చే ప్రమాదం తీసుకువచ్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది ఈరో ఈ వారంలో వీరు. అయితే ఈ మకర రాశి వారు ఈ వారంలో తమ తప్పులను తెలుసుకుంటారు. తిరిగి ఆత్మవిశ్వాసంతో నూతన మార్పులతో విజయాలు పదంగా సాధించడానికి అనుకూలంగా ముందుకు నడుస్తారు అనేది చెప్పచ్చు. ఆ ఆత్మస్థైర్యం వీరికి ఈ వారంలో కలుగుతుంది. ఇక ఈ ఇంకొక చిన్న విషయం ఏంటంటే కనుక లింగేతర సంబంధాలకి, అంటే వ్యతిరేక లింగ సంబంధాలకి అవకాశం, ఆ సంబంధాలను పెంచేదానికి ఆస్కారం ఉంటుంది ఈ సంచారం ఈ వారంలో. అది దానిపైన దృష్టి పెట్టాలి జాగ్రత్తగా, లేదంటే అవమానాలు అపవాదులకి అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ వారంలో విద్యలో పురోగతికి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకి మంచి ఉన్నత విద్యా అవకాశాలకి అనుకూలం కనిపిస్తుంది. ఇక బాగా రాణించేది ఉంటుంది ఈ వారంలో వారు. అయితే వారి ఆకాంక్షలపై, లక్ష్యాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఏకాగ్రత కొంచెం తగ్గుతుంది కాబట్టి అయితే గుర్తింపు పొందడంలో కొంత ఇబ్బంది పడతారు అని చెప్పచ్చు. దానివల్ల ఏకాగ్రత లోపం వల్ల దాని మీద శ్రద్ధ తీసుకోండి, మిగతా అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా ఒత్తిడిపై దృష్టి పెట్టండి. కంటి సంబంధిత సంరక్షణ చేయాల్సి రావచ్చు, అశ్రద్ధ చేయకండి ఈ వారంలో. ఆరోగ్య సమస్యల గురించి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు లేదా రోడ్డు దాటుతున్నప్పుడు మీ పరిసరాలను గుర్తుంచుకోండి. అదనపు జాగ్రత్త అవసరంగా ఉండండి. అప్రమత్తంగా దృష్టి ఉంచండి. ఇది సాధారణ హెచ్చరిక మాత్రమే, మామూలుగా భయపెట్టేది కాదు. ఈ ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అష్టమంలో కుజకేతువులు, ద్వితీయంలో రాహువు. ఇది సూచనలు మాత్రమే, భయపడాల్సింది ఏమీ లేదు. ఇక ఆర్థికంగా శ్రద్ధ తీసుకోండి అని సూచిస్తుంది ఈ వారంలో వీరికి ఎక్కువగా. ఇది ఈ ఎక్కువగా నెగిటివ్లు కనిపిస్తున్నాయి. కొన్ని ఉద్యోగంలో అధిక శ్రమ కనిపిస్తుంది, వ్యాపార లాభాలు కనిపిస్తున్నాయి, విద్యార్థులకి బాగుంటుంది. కాకపోతే వ్యతిరేక లింగ సంబంధాల అవసరాలకి ఆ సంబంధాలు పెరిగేది కనిపిస్తుంది. కొంచెం ఆరోగ్యం ఇంకా ముఖ్యంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఈ విధమైన శ్ర జాగ్రత్తలు తీసుకుంటూ వీరు ఈ వారంలో చేసుకోదగ్గ పరిహారాలు ఏంటంటే కనుక గురునికి పరిహారాలు, దానాలు శ్రేయస్కరం. ఇక రాహుకేత కుజ పరిహారాలు అవసరంగా భావించండి. ఇది ఈ మకర రాశి వారి గురించి క్లుప్తంగా ఈ వారంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.